హలో అండి, నిన్నటి వీడియోనే కంటిన్యూషన్ చేస్తున్నా అండి. అయితే ఇప్పుడు వచ్చేసి సెకండ్ లెసను సూర్యుడు శక్తి వనరు లెసన్లో importantbits అండ్ నోట్స్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా ఈ వీడియోలో చెప్పుకుందాము. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, సూర్యుని నుండి నిరంతరము వెలువడే ఉష్ణరాశిని ఏమంటారు? నిరంతరం వచ్చే ఉష్ణాన్ని ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి సౌర వికిరణం. సెకండ్ క్వశ్చన్, భూమి ఉపరితలాన్ని సూర్యుడు తాకే కోణాన్ని ఏమంటారు? ఆన్సర్ పతన కోణం. థర్డ్ క్వశ్చన్, ఇన్సోలేషన్ అంటే ఏంటి? ఇన్సోలేషన్ అనగా? ఆన్సర్ సౌరపుటం. ఫోర్త్ క్వశ్చన్, సముద్ర మట్టం నుండి ప్రతి వెయ్యి కిలోమీటర్ పైకి వెళితే ఉష్ణోగ్రతలు ఎంత మేర తగ్గుతాయి? ప్రతి వెయ్యి కిలోమీటర్ పైకి వెళ్ళే కొద్దీ సిక్స్ పాయింట్ ఫోర్ డిగ్రీస్ మేర ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుతాయి. ఫిఫ్త్ క్వశ్చన్, ఏ నెలలో సూర్యుని యొక్క పతన కోణం పెరుగుతుంది? ఏ నెలలో సూర్యుని యొక్క పతన కోణం పెరుగుతుంది? ఆన్సర్ నవంబర్, డిసెంబర్ నెలలలో పతన కోణం పెరుగుతుంది. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, భూమిపైన అత్యంత ఎక్కువ ఉష్ణోగ్రతలు ఎక్కడ నమోదైంది? ఆన్సర్ వచ్చేసి నైన్టీన్ నైంటీ టూలో లిబియా ఫిఫ్టీ ఎయిట్ డిగ్రీస్ వద్ద నమోదైంది. సెవెంత్ క్వశ్చన్, భూమిపైన తక్కువ ఉష్ణోగ్రతలు ఎక్కడ నమోదైంది? ఆన్సర్ వచ్చేసి వోస్టాక్లో నైన్టీన్ ఎయిటీ త్రీలో మైనస్ ఎయిటీ నైన్ డిగ్రీస్ వద్ద నమోదైంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ వాయువుల శాతం పెరిగితే భూ వికిరణం తగ్గి ప్రపంచం ఉష్ణోగ్రత పెరుగుతాయి? ప్రపంచంలో ఉష్ణోగ్రతలు ఏ వాయువుల శాతం పెరిగితే పెరుగుతాయి? Answer carbon dioxide. Ninth question, ఎన్నో వంతు భూమిని వేడెక్కిస్తుంది? ఆన్సర్ వచ్చేసి ఒక వంతు భూమిని వేడెక్కిస్తుంది. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్, సముద్ర మట్టానికి సిమ్లా ఎన్ని మీటర్ల ఎత్తులో ఉంది? ఆన్సర్ వచ్చేసి రెండు వేల రెండు వందల మీటర్ల ఎత్తులో ఉంది. అంతే అండి. ఇప్పుడు నోట్స్లో ఉన్న లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటో చూసేద్దాం. సెకండ్ లెసన్ వచ్చేసి సూర్యుడు శక్తి వనరులో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాము. సంవత్సరం మొత్తం కూడా భూమి మీద కొన్ని రోజులు వేడిగా ఉంటాయి, కొన్ని రోజులు చల్లగా ఉంటుంది. ధ్రువ ప్రాంతాలలో అయితే మంచుతోనూ ఉంటుంది. భూమధ్య రేఖ వద్ద అయితే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. సో ఇలాగా భేదాలను తెలిపేదే ఉష్ణోగ్రతలలో వైవిధ్యమని అంటారు. ఓకే, నెక్స్ట్, ఒక ప్రదేశంలో పడే వర్షపాతం కొంతవరకు రెండు ప్రదేశాల మధ్య గల ఉష్ణోగ్రతల తేడాలపై ఆధారపడి ఉంటుంది.
సూర్యుని నుండి నిరంతరంగా వెలువడే శక్తి సౌర వికిరణం. సూర్యుని నుండి వచ్చే కిరణాలను ఏమంటారు? సౌర వికిరణం అని అంటారు. నెక్స్ట్, ఏదైనా ఒక వస్తువు శక్తిని వెలువరించడాన్ని ఉష్ణం అని అంటారు. సూర్యుని నుండి వెలువడే కాంతి, వేడిని అనుభూతిని చెందగలం, కానీ ఎక్స్ కిరణాలు, రేడియో కిరణాలు, అతి నీల లోహిత కిరణాలు మనం చూడలేము, అనుభూతిని పొందలేము. సంవత్సరం పొడవునా సూర్యుని నుండి వెలువడే ఉష్ణం ఒకే విధంగా ఉంటుంది. కానీ అక్షం వంపు, భూభ్రమణం వల్ల మనకు ఉష్ణోగ్రతలలో తేడాలు కనిపిస్తాయి. ఉష్ణోగ్రతలలో తేడాలు ఎందుకు కనిపిస్తాయంటే భూమి యొక్క అక్షం వంపు వలన, భూభ్రమణం వలన ఉష్ణోగ్రతలలో తేడాలు అనేవి కనిపిస్తాయి. భూమి ఉపరితలాన్ని చేరుకున్న సౌర వికిరణాన్ని సూర్యపుటం అని అంటారు. భూమి ఉపరితలాన్ని చేరుకున్న సౌర వికిరణాన్ని సూర్యపుటం అని అంటారు. ఎక్కడైతే సూర్యుని నుంచి వచ్చే కిరణాలు భూమికి చేరుతాయో వాటిని ఏమంటారంటే సూర్యపుటం అని అంటారు. ఓకే, నెక్స్ట్, భూమి ఉపరితలాన్ని చేరుకున్న సౌరశక్తి మూడవ వంతు, మూడు బై నాలుగవ వంతు పరావర్తనం చెంది పైకి వెళుతుంది. సో ఇది సూర్యుడు అనుకుంటే సూర్యుని యొక్క కిరణాలు భూమికి చేరుతాయి. ఈ భూమికి చేరడాన్ని ఏమంటారంటే సూర్యపుటం అని అంటారు. భూమికి చేరిన తర్వాత సౌరశక్తి మొత్తం కూడా భూమి నుంచి మరలా పైకి భూ వికిరణం చెందుతుంది. ఓకే, సూర్యకిరణాలు భూమికి చేరిన తర్వాత మరలా ఆ సౌరశక్తి అనేది ఏమవుతుంది? భూ వికిరణం చెందుతుంది. భూమి వంపు వలన ఏమవుతుందని చెప్పుకున్నాం? ఉష్ణోగ్రతలలో తేడాలు అనేది వస్తుంది అని చెప్పుకున్నాం. కాబట్టి ఈ వంపు కారణంగా భూమధ్య రేఖ ప్రాంతంలో తక్కువ విస్తీర్ణంలో పడేంత సౌరశక్తి భూమధ్య రేఖ నుండి ఉత్తరానికి దక్షిణానికి వెళ్తుంటే ఎక్కువ విస్తీర్ణంలో పడుతుంది. అందుకే ధృవాల కన్నా చాలా వేడిగా భూమధ్య రేఖ ప్రాంతం ఉంటుంది. అంటే భూమధ్య రేఖ ప్రాంతం వద్ద ఎక్కువ ఉష్ణోగ్రత ఉండడం కారణంగా పైకి వెళుతున్న కొద్దీ ఉష్ణోగ్రతలు ఏమవుతాయి? తగ్గుతాయి. నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి, మొన్న కూడా DSCలో ఈ క్వశ్చన్ అనేది అడిగారు. ఏది అడిగారంటే ఈ క్వశ్చన్ అడిగారు. ఉత్తర దక్షిణ ధృవాలు తొంభై కోణం ఉంటే నలభై యూనిట్ల వద్ద చేరును అనే క్వశ్చన్ అడిగారు. సరే, ఫస్ట్ నుంచి చూద్దాము.
ఇందాక ఏం చెప్పుకున్నాము? సూర్యుని నుండి వచ్చే కిరణాలు భూమికి చేరడాన్ని సూర్యపుటమని అంటారని చెప్పుకున్నాం. అయితే భూమి ఉపరితలాన్ని సూర్యుని కిరణాలు తాకే కోణాన్ని పతన కోణం అని అంటారు. దీన్నే యాంగిల్ ఆఫ్ ఇన్సిడెన్స్ అని అంటారు.
భూమధ్య రేఖ జీరో డిగ్రీ కోణం ఉంటే వంద యూనిట్ల సూర్యపుటం చేరును. ఉత్తర జపాను నలభై ఐదు డిగ్రీల కోణం ఉంటే డెబ్బై ఐదు యూనిట్ల సూర్యపుటం చేరును. ధ్రువ మండలం అరవై ఆరున్నర డిగ్రీల కోణం ఉంటే యాభై యూనిట్లు సూర్యపుటం చేరును. ఉత్తర దక్షిణ ధృవాలు తొంభై కోణం ఉంటే నలభై యూనిట్లు చేరును. ఓకే, గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మొన్న టెట్లో అడిగారు ఇది. భూభ్రమణం ద్వారా పతన కోణంలో మార్పుల వలన ఉత్తర భాగంలో నవంబర్ డిసెంబర్ నెలల్లో పతన కోణం పెరుగుతుంది, మే జూన్లలో తగ్గుతుంది. నవంబర్ డిసెంబర్ నెలల్లో ఎక్కడ పెరుగుతుంది అంటే ఉత్తర భాగంలో పెరుగుతుంది. ఓకే, నెక్స్ట్, సూర్యుడి నుండి వచ్చిన వేడిలో మూడు బై నాలుగో వంతు భూమి నేరుగా ఆకాశంలోకి పరావర్తనం చెందుతుంది. మిగిలిన ఒక వంతు వేడి వాతావరణాన్ని వేడెక్కిస్తుంది. సో మూడు బై నాలుగో వంతులో ఒక వంతు ఏమవుతుంది? వాతావరణాన్ని వేడెక్కిస్తుంది. మిగిలిన మూడు వంతులు భూమి నుండి మరలా ఆకాశంలోకి పరావర్తనం చెందుతుంది. వచ్చిన ఉష్ణం అంతా పరావర్తనం చెందితే భూమి మీద అత్యధిక చల్లదనం ఉంటుంది. అయితే మొత్తం నాలుగో వంతులు మొత్తం పరావర్తనం చెందితే ఏమవుతుంది? ఉష్ణోగ్రతలు అనేవి తగ్గిపోయి చల్లగా అవుతుంది. అలాగనే భూవికిరణం చెందకపోతే ఏమవుతుంది? ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువ అవుతాయి. సో అందువలన మూడు బై నాలుగో వంతు ఏమవుతుంది? ఆకాశంలోకి మరలా పరావర్తనం చెందుతుంది. ఒక వంతు మాత్రమే భూమి మీద వాతావరణాన్ని వేడెక్కిస్తుంది. ఓకే, దీన్ని ఉష్ణోగ్రతలు సమపాలల్లో ఉండడమే ఉష్ణ సమతుల్యత అని అంటారు. భూమి నుండి పరావర్తనం చెందిన సౌరశక్తిని భూ వికిరణం అని అంటారు. ఓకే, నెక్స్ట్, బొగ్గు పులుసు వాయువు, కార్బన్ డైఆక్సైడ్ వంటి కొన్ని వాయువులు భూ వికిరణాన్ని అడ్డుకుంటాయి. డీజిల్, పెట్రోల్ వంటి వాటి వినియోగం పెరగడం, అడవులు నరికివేయడం వల్ల వాతావరణము కార్బన్ డైఆక్సైడ్ పెరిగి భూ వికిరణాన్ని అడ్డుకుంటుంది. సో మనం ఇప్పుడే చెప్పుకున్నాం కదా, మూడు బై నాలుగో వంతు ఏమవుతుంది? సూర్య యొక్క శక్తి మొత్తం కూడా మరలా ఆకాశంలోకి పంపివేయబడుతుంది. పంపివేసే టైంలో కార్బన్ డైఆక్సైడ్ మరియు ఇతర వాయువులు అడ్డుకుంటున్నాయి. ఎందుకు? మనం చెట్లు నరికివేయడం వల్ల, అడవులు నరికివేయడం వల్ల ఈ విధంగా జరుగుతుంది. దాంతో సిఓ టూ వల్ల భూ వికిరణం చెందక ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. దీనిని ఏమంటారు? భూగోళం వేడెక్కడం అని అంటారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు జూలైలో లిబియా ఆఫ్రికాలో ఉంది. అజీజియాలో అత్యంత ఉష్ణోగ్రతలు అయిన యాభై ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీలు నమోదు చేశారు పంతొమ్మిది వందల ఇరవై రెండులో. అండ్ నెక్స్ట్ అంటార్కిటికా వోస్టాక్ కేంద్రంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు జూలైలో అత్యంత తక్కువగా minus eighty nine point two degree Celsius ఉష్ణోగ్రత నమోదైంది. మరుగు స్థానం వచ్చేసి హండ్రెడ్ డిగ్రీస్. అండ్ నెక్స్ట్ ద్రవీభవనం ఏంటి? Zero degrees. సున్నా కంటే తక్కువ ఉష్ణోగ్రతలలో అత్యల్పమైనది minus two seventy three point one six degree Celsius. ఉష్ణోగ్రతలు ఇంతకంటే తగ్గవు. అదే లాస్ట్ అన్నమాట. భూమధ్యరేఖ ప్రాంతం కన్నా దాని దక్షిణ ఉత్తర ప్రాంతాలు వేడిగా ఉంటాయి. భూమధ్యరేఖ ప్రాంతం కంటే పైన కింద ఏమవుతుంది? వేడిగా ఉంటుంది.
నెక్స్ట్, భూమధ్య రేఖ నుండి ఉత్తరానికి దక్షిణానికి ధృవాల వైపు వెళ్తుంటే ఏమవుతుంది? ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుతాయి. ఓకే, నెక్స్ట్ సముద్ర ప్రభావిత ఉష్ణోగ్రతలు అంటే సముద్రం ఏమవుతుంది? మరీ వేడెక్కదు, మరీ చల్లబడదు. కాబట్టి సముద్ర తీరాన ఉండే ప్రదేశాలలో సాధారణంగా సంవత్సరం అంతా కూడా శీతోష్ణ స్థితులు ఒకే రకంగా ఉంటాయి. దీనినే సముద్ర ప్రభావిత ఉష్ణోగ్రత అని అంటారు. ఓకే, ఎగ్జాంపుల్ వైజాగ్. నెక్స్ట్ ఖండాంతర్గత ఉష్ణోగ్రతలు అంటే వేసవి నెలలో బాగా వేడెక్కిన కారణంగా గాలి కూడా బాగా వేడెక్కుతుంది. శీతాకాలంలో నేల ఉష్ణోగ్రతలు తగ్గడం వల్ల గాలి కూడా బాగా చల్లబడుతుంది. గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతల తేడానే ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అని అంటారు. నెక్స్ట్, ఎత్తు ప్రదేశాలకు వెళ్తున్న కొద్దీ ఉష్ణోగ్రతలు ఏమవుతాయని చెప్పుకున్నాం? తగ్గుతాయి. సాధారణంగా సముద్ర మట్టం నుండి ప్రతి వెయ్యి కిలోమీటర్ల పైకి వెళ్తున్న కొద్దీ ఉష్ణోగ్రతలు అనేవి six point four degree Celsius మేర తగ్గుతాయి. నెక్స్ట్ లాస్ట్ విలోమం. శీతాకాలం పగటి కాలం తక్కువగా ఉన్నందున సూర్యపుటం తక్కువగా ఉండి రాత్రి సమయంలో ఎక్కువగా ఉన్నందున వికిరణం భూమి మీద ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ శీతాకాలంలో ఏమవుతుంది? సూర్యపుటం అనేది తక్కువగా ఉండడం వలన భూ వికిరణం అనేది కూడా తక్కువగానే ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది? ఉష్ణోగ్రతలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. దీనినే ఏమంటారు? విలోమం అని అంటారు. ఓకే, సో ఇవ్వండి సెకండ్ లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్.
ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.